Hi friends, puri jagannath ఆలయం అనేది ఎవరు నిర్మించారు, ఎప్పుడు నిర్మించారు, దీని వెనకాల ఉన్న అసలు కథేమిటి, ఇవన్నీ కూడా మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాము. మనకి ప్రచారంలో ఎన్నో అబద్ధపు కథలు ఉన్నాయి. ఈ వీడియోలో అసలు puri jagannath ఆలయం అనేది ఎలా ఏర్పడింది, దాన్ని ఎవరు స్థాపించారు, అందులో ఉండే విగ్రహాలు ఎవరు తయారు చేశారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పూర్వం ఇంద్రజ్ఞుడు అనే ఒక రాజు ఉండేవాడు. తన భార్య పేరు గుండిచ్చ. ఆ రాజు ఎంతో పరాక్రమంతుడు. ఎంత పరాక్రమంతుడు అంటే భూమండలాన్ని మొత్తం జయించిన గొప్ప రాజు. ఈయన ఎంత జయించినా, ఎంత ఆస్తి ఉన్నా, ఎన్ని సుఖాలు ఉన్నా ఆయనకి తృప్తి అనేది లభించట్లేదు. దానికోసం ఏం చేయాలనేది చూస్తే గుడిని నిర్మించాలని ఒక కోరిక వచ్చింది. ఆ గుడి ఎలా ఉండాలంటే అది మొత్తం తన పేరును పెంచేలా ఉండాలి, చరిత్రలోనే నిలిచిపోవాలి అని రాజుకి ఒక కోరిక ఏర్పడుతుందన్నమాట. అయితే ఆ దేవుడే స్వయంగా గుడిలో ఉండాలి, నా పేరు చరిత్రలో నిలిచిపోవాలని ఆ రాజుకి వింత కోరిక కలిగింది. అయితే ఒకరోజు ఆ రాజు పడుకున్నప్పుడు ఆయన కల్లోకి వచ్చి స్వామి దర్శనమిస్తారు. స్వయంగా స్వామి వచ్చి ఏం చెప్తారంటే, నేను నీలాంజనం అనే కొండ మీద నీలమాధవుడనే రూపంలో ఉన్నాను, విగ్రహ రూపంలో కాదు, నిజంగానే స్వయంగా ఉన్నాను అని చెప్తాడనమాట. కాకపోతే ఇక్కడ మీరు ఒకటి అర్థం చేసుకోవాలి, రజోగుణం. ఈ రజోగుణం అనేది మనల్ని ఎంత దారుణాలకి తీసుకెళ్తుందంటే, మనం ఎంత మంచి పనులు చేయాలనుకున్నా సరే ఈ రజోగుణం ద్వారా మనం కొన్ని తప్పులు చేస్తూ ఉంటాము. వాటిని ఈ స్వామివారు సరిచేస్తారనమాట. అలాగే ఈ రాజు దగ్గర ఇదంతా జరుగుతుంది. అలా చెప్పిన తర్వాత ఆ రాజు ఏం చేస్తారంటే ప్రతి ఒక్కరి కూడా ఆ ప్రదేశం వెతకండి అని చెప్తారు. తన సైన్యం మొత్తం వెళ్తుంది. అయితే రాజుకి ఒక రైట్ హ్యాండ్ ఉంటాడు, అతని పేరే బ్రాహ్మణుడు. అతను ఎవరంటే విద్యాపతి. తను కూడా వెళ్తాడనమాట ఆ ప్రదేశాన్ని వెతకడానికి. ఎంత వెతికినా ఆ ప్రదేశం అనేది ఎవరికీ తెలియదు. ఇంకా అందరూ కూడా తిరిగి వచ్చి రాజుగారు చెప్తారు. కాకపోతే విద్యాపతి మాత్రం రాడు. ఇంకా రాజుకు అనేది నమ్మకం అనేది ఉంటుంది, విద్యాపతి ఖచ్చితంగా ఆ ప్రదేశాన్ని కనుక్కునే వస్తాడని. అలాగే ఈ విద్యాపతి ప్రదేశం వెతుకుతున్నప్పుడు ఒక కారడివి వస్తుంది. అక్కడ ఎవరూ లేరని చెప్తారు. కానీ ఈయనకి నమ్మకం అనేది పోదు. ఈయనకి రజోగుణం లేదు, గర్వం లేదు. రాజు చెప్పాడు కదా వెతకాలి అండ్ దేవుణ్ణి కూడా చూడాలని, ఆ విగ్రహం నేను ఎలా అయినా సరే చూడాలని ఒక కోరుకుంటుంది. అందుకని ఆ కారడువుల్లో అతను వెళ్తాడనమాట. ఆ కారడువుల్లో గుర్రం కూడా వెళ్ళదు. ఇక గుర్రాన్ని పక్కన పెట్టేసి నడుచుకుంటూ వెళ్తాడు. అక్కడ ఈయనకి ఒక ఆడ మనిషి, యవ్వనంలో ఉన్న ఒక ఆడ మనిషి కనిపిస్తుంది. అంటే వాళ్ళంతా ఏంటంటే తక్కువ జాతి వాళ్ళు, తక్కువ కులం వాళ్ళు, అంటే కోయ వాళ్ళని అంటాం కదా, అలాంటి వాళ్ళనమాట. ఈయన వెళ్ళి వాళ్ళని అడుగుతాడు. అడిగినప్పుడు వాళ్ళు కూడా తెలియదని అంటారు. అయితే అతనికి మాత్రం వీళ్ళ మీద ఒక సందేహం ఉంటుంది, వీళ్ళు తెలిసినా సరే చెప్పడం లేదు అని. అప్పుడు అతను అక్కడే ఉండి ఆ అమ్మాయిని తన ప్రేమలో పడుతుంది. అయితే వారిద్దరి మధ్య కూడా ప్రేమ బంధం ఏర్పడుతుంది. ఈ అమ్మాయి తండ్రి ఏం చేస్తాడంటే ప్రతిరోజు సాయంత్రం అవ్వగానే కాగడా పట్టుకుని బయటికి వెళ్తాడు. బయటికి వెళ్ళి మళ్ళీ ఉదయమే తిరిగి వస్తాడు. ఎక్కడికి వెళ్తున్నాడు, ఎందుకు వెళ్తున్నాడు అనేది ఎవరికీ చెప్పడనమాట.
అది వాళ్ళకి కుటుంబానికి సంబంధించిన దైవ రహస్యం. ఆ అమ్మాయి కూడా ఈ విద్యాపతికి ఈ విషయం చెప్పదు. కానీ విద్యాపతికి సందేహం వస్తుంది. ఎవరు ఎంత అడిగినా ఎలా అడిగినా సరే చెప్పరు. అయితే ఒకరోజు ఆ అమ్మాయి తన ప్రేమను వ్యక్తపరుస్తుంది. అయితే ఈయన కూడా సరే అంటారు. వీళ్ళిద్దరికీ పెళ్లి కూడా చేస్తారు. ఇలా పెళ్లి జరిగిన తర్వాత అప్పుడు అడుగుతాడనమాట, మీ నాన్నగారు ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నారు? రాత్రనగా వెళ్ళి ఉదయాన్నే వస్తున్నారు. అతని నుంచి మంచి పరిమళం కూడా వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు తనంటుంది, ఇది ఎవరికీ చెప్పొద్దు, ఇది దైవ రహస్యమని అంటుంది. కాకపోతే అతను ఇలా చెప్తాడు, నువ్వు నా భార్యవి, నాలో సగభాగం, ఈ రహస్యాన్ని నేనెందుకు అందరితో చెప్తాను చెప్పని అనగానే ఆమె ఇలా చెప్తుంది, మా నాన్నగారు నీలాంజనం అనే పర్వతం దగ్గరికి వెళ్ళి అక్కడ నీలమాధవును దర్శించుకుంటారు. అక్కడ స్వయంగా భగవంతుడే ఉంటారని చెప్తుంది. అప్పుడు ఈయన వెళ్ళి మామ దగ్గరికి వెళ్ళి నాకు చూపించండి, నేను దర్శనం చేసుకోవాలి అని తన మామ దగ్గరికి వెళ్ళి అడుగుతారనమాట. అయితే అల్లుడు కూతురు అందరూ అడిగేసరికి ఖచ్చితంగా తీసుకువెళ్తారని చెప్పి అతని కళ్ళకు గంతలు కట్టేసి తీసుకువెళ్ళడానికి రెడీగా ఉండమని చెప్తాడు. ఈయన చాలా తెలివైనవాడు. అతను కావాలనే తనకు కళ్ళకు కట్టిన గంతలకి ఒక మూలన ఒక చిన్న హోల్ను పెడతాడనమాట. అలా హోల్ను పెట్టి కళ్ళకు గంతలు పెట్టేసుకుని వెళ్తాడు. ఇతను వెళ్లే దారిలో ఆవలింతలు కూడా వస్తూ ఉంటాయి. ఇక లాస్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడ అంటే కళ్ళకు గంతలు తీసిన తర్వాత అక్కడ నిజంగా దేవుడు ఉంటాడు, స్వయంగా ఆ భగవంతుడే ఉంటాడు. అలాగే లక్ష్మీదేవి వీళ్ళంతా కూడా అక్కడ ఉండడం చూసి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే అలా చూసిన తర్వాత ఒక్క క్షణం మళ్ళీ తనకి కళ్ళకు గంతలు కట్టేసి అక్కడి నుంచి పదని తీసుకుని వచ్చేస్తాడనమాట. దాని తర్వాత ఈయనేమో నేను ఇక రాజ్యానికి వెళ్ళాలి, మీ కూతుర్ని కూడా తీసుకుని వెళ్ళిపోతానని అంటే తన భార్యని తీసుకుని వెళ్తాడు. అక్కడికి రాజుకు చెప్తాడు. ఇంకా ఇక్కడి నుంచే కథ మొదలవుతుంది. ఇంకా ఆ రాజు వెళ్ళి అడుగుతాడు, చెప్పడు. స్వయంగా తీసుకువెళ్ళేసరికి అక్కడ రాజు షాక్ అయిపోతాడు. ఎందుకంటే అక్కడ నీలాంజనంలో కొండ ఉంది, కాకపోతే అక్కడ నీలమాధవుడు ఉండడు, అదృశ్యమైపోతారు. అయితే రాజుగారు ఎంత అడిగినా విద్యాపతికి చెప్పలేడు, కొడతాడు, ఎంత హింసించినా సరే చెప్పలేడు. ఇంకా నేనింకా వెతకలేనని రాజు అలా ఉండిపోతాడు. అప్పుడు రాజుగారు మళ్ళీ దేవుడు కలలోకి వచ్చి చెప్తాడనమాట, నీకు ఇలా పొగరు వల్లే నేను కనబడలేదు. ఇప్పుడు నేనేం చేస్తానంటే చెక్క తీర్థం దగ్గర నేను ఒక చెక్కతోటి వస్తాను, దాన్ని విగ్రహం కింద చేపించు అని కలలో చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా అలానే వెళ్తాడు. అక్కడ ఒక పెద్ద చెక్క అనేది తేలుకుంటూ వస్తుంది. దాన్ని తీయడానికి ఎంత ప్రయత్నించినా రాదు. అది తేలుతూ ఉంటుంది కానీ బయటికి తీద్దామంటే రాదు. ఎందుకు రాదు? ఇదంతా చూస్తే అక్కడ స్వామి చెప్తాడనమాట, నువ్వు పాపం చేశావు, వాళ్ళకి క్షమాపణ చెప్పి తీసుకురా, అలా అయితేనే నేను వస్తానని చెప్తాడు. అయితే అతనికి రాజుకున్న చెడ్డ గుణం మొత్తం పోయి సాత్విక గుణంలోకి వచ్చేస్తాడు. అతని కాళ్ళు పట్టుకొని అక్కడికి తీసుకువస్తాడు. అయితే ఆ చెక్క ముక్కని రాజ్యానికి తీసుకువెళ్తాడు. కానీ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే దాన్ని శిల్పం కింద మార్చడానికి ఏ శిల్పకారుడు కూడా ఎంత ప్రయత్నించినా సరే అసలు అవ్వదనమాట.
మళ్ళీ అతనికి అంటే రాజుగారికి టెన్షన్ పట్టుకుంటుంది. ఎంత ప్రయత్నించినా సరే అవడం లేదు, ఏం చేయాలని అని అనుకుంటాడు. అప్పుడు ఒక శిల్పి వస్తాడు. ఈ శిల్పి స్వయంగా నారాయణుడే అంటారు కొంతమంది, కొంతమంది ఏమో విశ్వకర్మ వచ్చారని అంటారు. కాకపోతే ఒక మనిషి రూపంలో అయితే వస్తాడు. వచ్చి చెప్తాను, చాలా దివ్య గుణమున్న చెక్క ఇది, దీన్ని ఎవరు చెక్కలేరు, కానీ నాకు 21 రోజుల సమయం ఇవ్వండి, నేను బాగా చెక్కి ఇస్తాను, మంచిగా చెక్కిస్తాను. కాకపోతే నేను చెక్కేటప్పుడు ఎవ్వరు కూడా తలుపులు తీసుకుని రావద్దు, నన్ను 21 రోజు దిగ్బంధనం చేసని నేను చెప్తాడనమాట. చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత మహారాజు గారి భార్య ఏం చేస్తుందంటే తనకి భయం వేస్తుందనమాట. ఎందుకంటే ఆ రూమ్ నుంచి చిన్న సౌండ్ కూడా రావడం లేదు, అతను ఫుడ్ కూడా తినడం లేదు, చాలా రోజులు గడిచిపోయింది, అతడు బ్రతికున్నాడో లేదో అని చెప్పి భయంతో డోర్ తీసేస్తుంది. డోర్ తీయగానే అతడు అదృశ్యమైపోతాడు. ఆయన శిల్పం సగంలోనే ఆగిపోతుంది. సో మీరు కనుక చూసి ఉంటే జగన్నాథుని యొక్క విగ్రహం సగం సగం చెక్కినట్టే ఉంటాయి. అలా అయిన తర్వాత ఆ విగ్రహం తీసుకువచ్చి రాజుగారు ప్రతిష్ఠిస్తారు. అయితే ఇది అండి real story. అయితే మనకు కొన్ని ఫేక్ స్టోరీస్ అయితే ప్రచారంలో ఉన్నాయి. ఇంకా మనకి puri jagannath ఆలయం గురించి ఎన్నో మిస్టరీస్ ఉన్నాయి, ఎన్నో ఫ్యాక్ట్స్ కూడా ఉన్నాయి విత్ ప్రూఫ్స్ తోటి. మీకు కావాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.